అందరికీ జై భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా సింగనమల ఎస్సీ నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెట్టడానికి బాధపడుతున్నాం. ఎందుకంటే ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన కుటుంబానంతా కోల్పోయి రిజర్వేషన్లు తీసుకొస్తే రిజర్వేషన్లో భాగంగా ఆయన రాసిన రిజర్వేషన్లో ఎమ్మెల్యేలు అయినటువంటి శ్రీమతి పద్మావతి గారు అంబేద్కర్ భవనం కట్టాలని చెప్పి జిల్లాలో ఉన్నటువంటి దళిత గిరిజన ప్రజా సంఘాల నాయకులందరూ కలిసి రెండు సంవత్సరాలుగా ధర్నాలు చేసినప్పటికీ ఇంతవరకు అంబేద్కర్ భవనం రాకోకుండా ఆలూరు సాంబశివరెడ్డి కుటుంబీకులు అడ్డుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆమె మొన్న మాట్లాడుతుంది, నేను ఎస్సీ కాన్స్టిట్యున్సీలో పుట్టినాను, ఎస్సీలు అంటే అంత చీపా అని. ఏ రోజు కూడా ఏ మాదిగా మాలలతో మాట్లాడినామమ్మా అని చెప్పి మేము సూటి ప్రశ్నిస్తున్నాం పద్మావతి మేడం గారికి. ఆమెకి ఈ రోజు కులం గుర్తుకొచ్చిందా? సీటు ఎప్పుడైతే మాదిగలు వ్యతిరేకించినారో అప్పుడు నేను ఎస్సీని అని చెప్పి వచ్చింది. లోకలైజేషన్ చేసినారంటున్నాం, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. పార్టీ ఎక్కడ గార్లదిన్నె మండలం నుండి సింగనమల చెరువులోకి ఎక్కడ నీళ్లు తిప్పారు, ఏ కాలం నుండి నీళ్లు తిప్పారో చెప్పమని ఆమె చెప్పలేదు. నలుగురు ఎస్సీ నాయకుల పేర్లు చెప్పమను. అదే ఎస్సీ నియోజకవర్గంలో అంబేద్కర్ భవనం కడితే ఆమెకు మంచి పేరు వస్తుంది కదా. ఆనాడు మేము ధర్నా చేసినప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ సెల్ నాయకులతో ఈ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి మేము భూమి పూజ చేస్తున్నాం, అంబేద్కర్ భవనం కేటాయిస్తున్నామని చెప్పి దళితులందరినీ మోసం చేసి కొంతమందిని కొంతమంది వాళ్ళ స్వలాభాల కోసం ఆ రోజు ప్రెస్ మీట్లు పెట్టినారు. ఇప్పటికీ కూడా ఈడే ఉంది. సాంఘిక సంక్షేమ శాఖ సోషల్ వెల్ఫేర్ మన సోషల్ వెల్ఫేర్ అధికారులు కూడా స్టేట్ నాయకు స్టేట్ నుండి విజయవాడ నుండి అది అంబేద్కర్ భవనానికి కేటాయించమని చెప్పి రెండు వేల ఏడో తారీఖు రెండు వేల ఇరవై రెండు సంవత్సరమున వాళ్ళు అక్కడ నుండి ఇక్కడ కలెక్టర్ గారికి అందరికీ నోటీస్ ఇచ్చినప్పటికీ ఇంతవరకు కేటాయించకుండా ఈరోజు ఎస్సీ నియోజకవర్గంలో రొట్ల ఆరు మంది రొట్ల పెత్తనం ఏంటని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు అంటున్నారు నేను ఎస్సీనని. ఎమ్మెల్యే గారితో ఫోన్ చేయండి, ఎవరు మాట్లాడతారు? ఎర్రిస్వామిరెడ్డి మాట్లాడతాడు. ఎస్సీ నియోజకవర్గమా లేకుంటే వాళ్ళ ఇంటికి ఏమైనా ఒప్పచెప్పినామా? ఈరోజు ఈరాంజనేయులు తీసుకొచ్చినారు. ఈరాంజనేయులను కేవలం ఒక వస్తువు బొమ్మగా చూపిస్తున్నారే తప్ప వీరాంజనేయులకు కూడా న్యాయం జరగదు. వీరాంజనేయులు ఇంట్లో వాడిని పెట్టుకుంటే వీరాంజనేయులు నోరెత్తకుని ఉంటాడు. ఆ లెటర్ ప్యాడ్ మీద ఎవరి ఫోన్ నంబర్ రాస్తారని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికీ ఎర్రిస్వామిరెడ్డి పేరు నంబర్ ఫోన్ నంబర్ ఉంది ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారి లెటర్ ప్యాడ్ మీద. ఈ పొద్దు మన ఆలూరు సాంబశివరెడ్డి ఫోన్ నంబర్ రాస్తారా, రమణారెడ్డి ఫోన్ నంబర్ రాస్తారా, లేదంటే ఎర్రిస్వామిరెడ్డి ఫోన్ నంబర్ రాస్తారా అని చెప్పి వాళ్ళు కన్క్లూజన్ ఇలా. ఈరోజు అంబేద్కర్ భవన్ కావాలని చెప్పి వీరాంజనేయులకు పోయి మేము అడిగితే సొంత నిర్ణయం తీసుకునే కెపాసిటీ వీరాంజనేయులకు ఉందా అని చెప్పి ఈరోజు ఈరోజు తెలియజేస్తున్నాం. ఆ పిల్లోనికి ఎటువంటి ఆ పిల్లోడు మాకు శత్రువు కాదు. మేము మాదిగలమంతా మాదిగలకు టికెట్ ఇవ్వాలంటే పోరాడితే ఈరోజు మాదిగలకు వచ్చింది. వీరాంజనేయులు ఒక రకంగా మా ఫోటోలు పెట్టుకోవాలి ఆ పిల్లోడు. ఈరోజు ఆ పిల్లోని గుర్తించినారు జగన్మోహన్ రెడ్డి అంటే కేవలం దళిత మాదిగ సంఘాల వల్లనే ఆ పిల్లోని గుర్తించినారు. ఈరోజు ఆమె వచ్చిన వాళ్ళని చూసినాం. ఏ రోజు ఎస్సీలతో మాట్లాడింది, ఏ ఎస్సీ ఇంట్లోకి పోయి భోజనం చేసింది, ఎస్సీల పెళ్లిళ్ళకి పోయిందా? కేవలం వాళ్ళు రాపించినటువంటి స్క్రిప్ట్లు మాట్లాడుతూ నేను ఎస్సీ మహిళను నాకు అన్యాయం జరిగిందని చెప్పి ఈరోజు ఆమె మాట్లాడుతుంటే మాకు హాస్యాస్పదంగా ఉంది. దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా మాట్లాడుతుంది ఆమె. అంబేద్కర్ భవనం వల్ల కడితే ఆమెకు మంచి పేరు వస్తుంది కదా. ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో భాగంగా ఆయన తీసుకొచ్చి పెట్టినాడు పిచ్చ. ఆయన భవనం ఎందుకు కట్టకూడదు ఆమె మేడము? వాళ్ళ బావే కదా ఇది కబ్జా చేసినది, ఏడు కోట్లకు అమ్ముకునేది వాళ్ళ బావే రమణారెడ్డి కదా. అడ్డ తిప్ప నకలు తిప్ప. ఈ విషయం పైన వాళ్ళ కుటుంబీకులు ఎవరైనా కానీ వస్తే ఆధారాలతో సహా మేము సిద్ధంగా ఉన్నాం, బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి ఆలూరు సాంబశివరెడ్డి కుటుంబీకులను ఎమ్మెల్యే గారిని మేము పిలుపునిస్తున్నాం.
ఆనంద్ గారు, ఇంతకుముందు కూడా దాని గురించి మీరు ఎన్నో పోరాటాలు చేసినారు అంబేద్కర్ పొలం స్థలం కోసం. మరి ఎమ్మెల్యే కూడా ఏమైనా సహాయ సహకారాలు మీకు అందించిందా లేదా?
ఏం లేదు సార్.
మీరు అడిగినారా ఎమ్మెల్యే?
అడిగాం సార్, పలుమార్లు అడిగాం సార్. మేము మమ్మల్ని అలా అడిగాము, అరెస్టులు చేయించారు, అరెస్ట్ చేయించి కేసులు మా మీద పెట్టించారు. అనేక కార్యక్రమాలు ఆమె మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది సార్. అయితే ఎస్సీ అయినా కూడా ఆమె మా సోదరే, మేము గౌరవిస్తాం. అయితే ఆమె మమ్మల్ని ఏమాత్రం కేర్ చేయలేదు సార్. ఎక్కడ కూడా మమ్మల్ని ఉపేక్షించలేదు. ఒక్క పని కూడా, చిన్న పని కూడా మాకు చేసిన పాపాన్ని పోలేదు సార్ ఆమె. కాబట్టి మా బాధలు ఆవేదన ఈ మండలంలో చాలా విధంగా ఉన్నాయి. ఇక్కడ కాన్స్టిట్యున్సీ అంతా బాధపడుతున్నారు. కాబట్టి మా ఆవేదన మీరు కొంచెం ప్రజలకు తీసుకెళ్ళి మీ ద్వారా ఎక్స్పోజ్ చేస్తే బాగుంటుందని మా ఆశ సార్.
ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీల ప్రభుత్వమే అంటున్నారు, దానికి మీ అభిప్రాయం సార్?
అది పక్కా అబద్ధం సార్. ఎందుకంటే ఈరోజు ఒక దాదాపు ఒక నలభై పథకాలని దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తానే అన్నీ మొత్తం మూసేయడం జరిగింది, కార్పొరేషన్ మూసేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా బయట రాకుండా చేసింది జరిగింది. కాబట్టి ఆయన భూ పంపిణీ, భూ కార్యక్రమాన్ని, భూ కొనుగోలు కార్యక్రమాన్ని, విదేశ విద్యని, అదే వెస్టివల్ స్కూల్ని ఇవన్నీ మూసేయడం జరిగింది సార్. కాబట్టి మాకు ఎటువంటి న్యాయం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరగలేదు సార్.
ఇప్పుడు మీకు మండల హెడ్ క్వార్టర్లు ఏం కావాలని కోరుతున్నారు మెయిన్గా?
మేము మా మా సొంత లాభం స్వలాభం కోసం మేము ఆశించలేదు సార్. అయితే ఇక్కడ ఈ ఈ మండలంలో మండల హెడ్ క్వార్టర్ సార్ ఇది. ఈ మండల హెడ్ క్వార్టర్లో ఒక సీమంతం చేసుకోవాలంటే మా మండలవాసులు, మా గ్రామవాసులు సీమంతం చేసి ఒక హాల్ లేదు సార్ పది మంది కూర్చొని మాట్లాడుకోనేకి. ఇప్పటికు తెలుగుదేశంలో ఉన్నటువంటి, కాంగ్రెస్లో ఉన్నటువంటి, వైజాగ్ వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడ కూడా ఒక భవన్ కట్టలేదు సార్, నిర్మించలేదు సార్. మేము అనేక పోరాటాలు చేసి ఇక్కడ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి భూమిని మేము దాన్ని అనేక పోరాటాలు చేసి ప్రభుత్వ భూమిని నిర్ణయించి ఆ భవ ఆ భూమిలో భవన్ కడితే మేము చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవచ్చు, చిన్న చిన్న పండుగలు చేసుకోవచ్చు, పది మంది కూర్చొని మాట్లాడుకోవచ్చు, పిల్లలకు ఏదన్నా ట్యూషన్ ఫీజులు ట్యూషన్ మాకు పెట్టుకోవచ్చు అనే ఉద్దేశం మేము మాట్లాడుతున్నాం సార్.
ఇప్పుడు మీ ఆశయం?
మా అంబేద్కర్ పూలే మార్గ్ భవన్ కట్టాలి సార్.